Welcome to Syera Media. నేను మీ రజిత. మనం ఇప్పుడు ఎందుకు ఈ హైవే రోడ్డు మీద ఉన్నామంటే ఇక్కడ నుంచి ఎన్నో అరాచకాలు, దారుణాలు జరుగుతున్నాయి. ఏంటంటే హైదరాబాద్ టు ముంబై, ఈ హైదరాబాద్ టు ముంబై వెళ్ళే హైవే రోడ్ ఇది. అంటే హైదరాబాద్ టు ముంబైయే కాకుండా ఇక్కడ నుంచి బస్సు, కారు, లారీ అని తేడా లేకుండా ఎన్నో అరాచకాలకు ఇదే మూలం. బంగారం, గంజాయి, బియ్యం అని తేడా లేకుండా ఈ రోడ్డు పై నుంచి రిపోర్ట్స్ అనేవి చేస్తున్నారనమాట. అంటే ఈ దుండగులకి ఇది ఒక అడ్డాలాగా మారిపోయింది. మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే కోహినూరు దాబా దగ్గర 3 కోట్ల విలువ చేసే 2.5 కిలోల బంగారాన్ని దుండగులు దొంగతనం చేసినట్టు మనకు తెలుసు. అది హైదరాబాద్ టు ముంబై వెళ్ళే ట్రావెల్స్ బస్సులో నుంచే దుండగులు దొంగతనం చేశారన్న విషయం కూడా మనకు తెలుసు. అలాగే దొంగతనం చేసిన వాళ్ళను పోలీసు వాళ్ళు ఎంతో సులభంగా పట్టుకోవడం జరిగింది. వాళ్ళు మధ్యప్రదేశ్ రాష్ట్రంకు చెందిన వాళ్ళు నలుగురు దుండగుల్లో ముగ్గురు తప్పించుకొని ఒకరు కస్టడీలో ఉన్నట్టు కూడా మనకి ఇప్పుడు తెలుసు. ఎక్స్పోర్ట్స్కి ఒక పేరు పెట్టిందే పేరు, అది బంగారం కావచ్చు, గంజాయి కావచ్చు. బంగారానికి దొంగతనం చేయడానికి అయింది. గంజాయి ఎక్స్పోర్ట్స్ అంటే అది ఇక్కడ పండించడం తక్కువైంది, వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఎక్స్పోర్ట్ చేయడం ఎక్కువైంది. కెమెరామెన్ సాయితో Rajitha, Sangareddy.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!